స్ప్రింగ్ ఆనియన్స్ వేయటానికి చాలా చాలా ట్రైల్ అయితే చేశాను. ఆన్లైన్లో చూసిన తర్వాత నాకు స్ప్రింగ్ ఆనియన్స్ ప్రాసెస్ నచ్చింది. దేనికైనా టెస్ట్ చేసిన తర్వాత దాని ప్రాసెస్ మూవ్ అవుదాంలే అని చెప్పి ఒక్క స్ప్రింగ్ ఆనియన్ వేసాను. ఇంకో స్ప్రింగ్ ఆనియన్ డైరెక్ట్ వేసాను, అది కూడా ప్లాంట్ అయింది. ఇది చూడండి ఎంత హెల్తీగా ఎంత లాంగ్గా ఉందో. ఎవ్రీడే మనం చేసుకునే ఫ్రైస్లో కానీ సలాడ్స్లో కానీ కంపల్సరీగా స్ప్రింగ్ ఆనియన్ యూస్ చేసుకోవాలి. కొన్ని కొన్ని హెల్త్ డిసీజ్ రాకుండా మనము కంపల్సరీగా ఇవైతే చేస్తూ ఉండాలి. నేనైతే ఆనియన్స్ ఒక హాఫ్ కేజీ అయితే బయట బజార్లో తెచ్చాను. చూడండి, ముందు వీటిని అయితే టెస్ట్ చేద్దాము. టెస్ట్ చేసిన తర్వాత మనకు వచ్చిందనుకో ఒక పెద్ద బ్యార్లీ తెచ్చుకొని ఒక పెద్ద ప్లాంట్ వేసుకొని దాని కింద స్ప్రింగ్ ఆనియన్స్కి వేసుకున్నాం అనుకోండి, ఇటు ప్లాంట్ గ్రోత్ అవుతుంది, ఇటు మనకి స్ప్రింగ్ ఆనియన్ వస్తుంది. ఈ బుట్ట అయితే చాలా చాలా క్యూట్గా ఉంటుంది. ఎందుకంటే మన ఇంట్లో ఉండే వ్యర్థ అన్నీ దీంట్లో వేసుకోవచ్చు. కట్ చేసిన పీసెస్ ఎంత బాగుందో కదా బుట్ట. మన చిన్నతనంలో అయితే చెట్ల కింద కూర్చొని ముసలమ్మలు అల్లుతూ ఉండేవాళ్ళు. ఈ రోజుల్లో అయితే మనకి కనిపించడం చాలా చాలా తక్కువ అయిపోయింది కదా. మా చిన్నతనంలో హాఫ్ డే స్కూల్స్ అయిపోయిన తర్వాత చెట్ల కింద పెద్దవాళ్ళందరూ కూర్చొని మాట్లాడుకుంటూ రకరకాల పనులు రకరకాలు చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఈ రోజుల్లో అయితే మనకి అవి కనిపించడం చాలా అరుదు. నేనైతే 4 తీసుకున్నాను స్మాల్ సైజ్వి. ఇవైతే నేను సీడ్ కోసం వాడతాను. నారు పోసి ప్లాంట్ వర్క్ చేస్తాం కదా, అందుకోసము అందుకు ఇవైతే వాటి కోసమే వాడుతాను. ముందుగా సాయిల్ అయితే మనం స్మూత్గా ఉండేదానికి సాయిల్ అయితే మనం కొంచెము దీంట్లో అయితే నేను కొంచెం ఇసుక, రెడ్ సాయిల్, కోకోపీట్ అన్నీ వేసి పెట్టి కొంచెం వాటరింగ్ ఇచ్చి పెట్టాను. ఇప్పుడైతే మనం ఆనియన్ సీడ్ అయితే వేయాలి కాబట్టి నేనైతే మార్కెట్లో అంతకుముందు ఆనియన్ సీడ్ బ్లాక్ కలర్లో వచ్చేవి, అవైతే వేసేదాన్ని. చాలా చాలా అటర్ ఫ్లాప్ అయ్యాను చాలాసార్లు. ఇంకా మనకు రావలే అని చెప్పి సూపర్ మార్కెట్లో తెచ్చుకోవటం స్టార్ట్ చేశాను. ఏదో వీడియో చూస్తూ ఉంటే నాకు ఈ స్ప్రింగ్ ఆనియన్స్ ప్రాసెస్ అయితే కనిపించింది. ఒక ఆనియన్ అయితే వేసాను, ఆనియన్ అయితే బాగా వచ్చింది. ఇప్పుడైతే ఒక హాఫ్ కేజీ అయితే ఆనియన్స్ స్మాల్ సైజ్, మరీ స్మాలే కాదులేండి, ఒక రకంగా తెచ్చాను. దాని పక్కనే ఉంది చూడండి ఈ బుట్ట అయితే చాలా క్యూట్గా ఉంది కదా. నేను కర్రలకి వాటికి వెళ్ళినప్పుడు కొనుక్కున్నాను ఒక 2. ఇలా వెజిటేబుల్ కట్ చేసిన వేస్ట్ పదార్థాలు అన్నిటిని కూడా నేను ఈ బుట్టల్లోనే ట్రావెల్ చేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే చాలా చాలా ఇష్టం నాకు ఇలా ఉండటము. ఇప్పుడైతే ప్రతి దాంట్లో 4, 5 వేసాను. బాగా కొంచెం హెల్తీగా వచ్చినాయి అనుకోండి, వీటిల్లోనే మనం ఇంకొంచెము వేరేవైనా వేసుకోవచ్చు, లేకపోతే వీటికే సరిపోతుంది కదా, సాయిల్ కావాలా, ఎరువులు కావాలా, అందుకోసం డిస్టర్బ్ చేయటం దేనికిలే అని చెప్పి ఒక 4-5 వేసాను. వీటిలన్నిటిలో మంచిగా అయితే నాటేసాను. స్ప్రింగ్ ఆనియన్ నాకు నచ్చినట్టు వస్తాయని నేను ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే అన్ని ప్లాంట్స్ వేసాము, వీటిని కూడా వేద్దాము, హ్యాపీ ఉంటుంది కదా గార్డెను రకరకాల ప్లాంట్స్ ఉండటం వల్ల. ఏమంటారు చూడండి, ఇలా మంచిగా నాటుకున్న తర్వాత ఏంటంటే హెడ్ కట్ చేయాలా, కింద భాగాన్ని అలాగే ఉంచేసేయాల. ఇలా పెట్టిన దాన్ని సాయిల్ చూడండి ఎంత లూజ్ లూజ్గా ఉందో. సాయిల్ని ఎప్పుడు లూజ్గా ఉంటే కొన్ని ప్లాంట్స్కి లూజ్ సాయిల్ కావాలి. ఏంటంటే ఈ కంటైనర్లు ఉంటాయి కదా వాటికి, కొన్నిట్లకి ఏంటంటే రెడ్ సాయిలు కొంచెం ఇసుక కూడా యాడ్ చేయాలి. రెడ్ సాయిల్ ఒకటే వల్ల అపార్ట్మెంట్లు కాబట్టి హీట్కి చనిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఆనియన్స్ అయితే నేను మంచిగా నాటేసాను. మన ఇంట్లో పూజకి వాడతాం కదా కొబ్బరి చిప్పలు, వాటిని నేను పడేయకుండా కొన్నిట్లో ఏమంటే సాంబ్రానికి వాడుకుంటాను. కొన్నిట్లో ఏంటంటే ప్రతి ప్లాంట్లో నాకు కొబ్బరి చిప్పలు ఉంటాయి. ఎందుకంటే కొన్ని స్మాల్ స్మాల్ ఉంటాయి కదా చీమలు కీటకాలు అవి, వాటి కోసం వాటర్ పోసి పెట్టామనుకో పాపం అవి తాగుతాయి కదా. ఎండలు ఏమంటారు, ఇలా కొబ్బరి చిప్పు పెట్టాను కదా, చుట్టూరు సాయిల్ వేసి కప్పెట్టేసాను. మరీ హైట్ ఎక్కువేమి వేయకుండా లైట్గా కప్పెట్టేసాను. ఇప్పుడు ఆ కప్పెట్టేసింది చూడండి, దాంట్లోకి ఇప్పుడు వాటర్ అయితే వేద్దాము. వాటరింగ్ ఇచ్చుకునేటప్పుడు ఎంత హ్యాపీ ఉంటుందో నాకు ప్లాంట్లో. నిజం చెప్పాలంటే వాటర్తో ఎక్కువగా నేను ఫీల్ అవుతాను. కొన్ని కొన్ని ఐటమ్స్ అన్నీ ఓల్డ్గా ఉండేదానికే ట్రై చేశాను. 90s కన్నా నేను 90s 80sలో ఉండేదానికే ఎక్కువ ఇష్టపడతాను. నాకు ఆ రోజులు చాలా చాలా విలువైనవి, చాలా హ్యాపీనెస్ ఇచ్చేది. అందుకోసం ఇలా కొబ్బరి చిప్పల్లో వాటర్ పోయటం వల్ల ఇప్పుడు సాయిల్లో వాటర్ అయిపోతుంది, పోయంగానే కొంచెం తీసుకొని కొంచెం బయటకు వదిలేస్తుంది. అందుకోసమే ఇలా పోయటం వల్ల ఏంటంటే అది ఉంటుంది, కొన్ని బడ్స్కి తీసుకుంటుంది. అందుకోసం వాటరింగ్ ఎంతో నైస్గా స్లో మోషన్లో పెట్టాను కదా, అందుకోసం నాకు పాతకాలంలో జీవించటం అంటే ఇష్టం. ఇప్పుడుండే కాలాన్ని నేను కొంచెం కూడా యాక్సెప్ట్ చేయలేను. ఎందుకంటే భయం కూడా నాకు, ఎందుకంటే చెప్పలేను అది.
ఇప్పుడు ఉండే రోజుల్లో చాలా దారుణంగా ఉన్నాయి కదా. మనిషికి మనిషికి రెస్పెక్ట్ ఇవ్వకుండా, ఒక మనిషికి మనకేమవుతుంది అనేది లేకుండా ఎక్కువ డబుల్ మీనింగ్ మాటలు మాట్లాడడం నాకు నచ్చదు. అందుకే ఎక్కువగా నేను ప్లాంట్స్తోనే ఫ్రెండ్షిప్ చేస్తాను. వాటితో ఫ్రెండ్షిప్ చేసినప్పుడే హ్యాపీగా ఉంటాను. ఒక మనిషితో మాట్లాడామంటే మన ఎథిక్స్, వాల్యూస్ అన్నీ పోతాయి అని నేను నమ్ముతాను. ఏమంటారు?